Hi, welcome to my channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రాబోయే మహాశివరాత్రి రోజు పూజ ఏ సమయంలో చెయ్యాలి, పూజా విధానం, దీపారాధన, నైవేద్యాలు, జాగరణ, అలాగే మన ఇంట్లో నిత్యము శివలింగం పెట్టుకుని పూజ చేసుకునేటప్పుడు మహాశివరాత్రి రోజు అభిషేకాలతో ఏ విధంగా పూజ చేసుకోవాలి, పూజ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేసుకోవాలి అని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ముందుగా మనము ఉదయము త్వరగా నిద్రలేచి చక్కగా ఇంటినంతా కూడా శుభ్రం చేసుకుని ఇంటి ముందు అందంగా ముగ్గు వేసుకుని అలాగే గడపకి గుమ్మానికి మామిడి తోరణాలతో అలంకరించుకుని పూజకు కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ కూడా ముందుగానే క్లీన్ చేసుకుని చక్కగా శివపార్వతుల చిత్రపటానికి గంధము కుంకుమ బొట్టుతో అలంకరించుకుని నిత్య దీపారాధన, నిత్య పూజ ప్రతిరోజు ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. ఉపవాసము ఉండాలి అనుకున్నప్పుడు మహాశివరాత్రి రోజు పొద్దున పూట నుంచే ఉపవాసం అనేది స్టార్ట్ చేస్తారండి. కొంతమంది సాయంకాలం నుంచి స్టార్ట్ చేస్తారు. ప్రతి సంవత్సరము మనము ఏ విధంగా మన ఇంట్లో ఎలాంటి పద్ధతి ఫాలో అవుతామో ఆ విధంగా మనము చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడున్న హెల్త్ కండిషన్స్ బట్టి కటిక ఉపవాసము ఉండాలి అనుకుంటే మన హెల్త్ అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుంది అన్న నమ్మకం ఉన్నప్పుడే అలా ఉండండి. లేదు అంటే పంతులు గారిని అడిగి మధ్యలో మనము పాలు, పండ్లు అలాంటివి తీసుకుంటూ కూడా ఉపవాసం ఉండొచ్చు అని అంటారు. ఆ విధంగా కూడా మనము ఫాలో అవ్వచ్చు. ముందుగా మనము మన ఇంట్లో నిత్యము శివలింగం పెట్టుకుని పూజ చేసుకునేటప్పుడు మహాశివరాత్రి రోజు ఏ విధంగా అభిషేకాలతో పూజ చేసుకోవాలి, ముఖ్యంగా కావాల్సినవి ఏంటో చూద్దాము. ముందుగా మన ఇంట్లో ఏది అందుబాటులో ఉంటుందో ఆ వస్తువులతో కూడా చక్కగా అభిషేకం చేసుకోవచ్చండి. మంచినీళ్ళు, పాలు, పెరుగు, తేనె, గంధము, విభూది, నెయ్యి, పసుపు, కుంకుమ ఇవన్నీ ప్రతి ఒక్కరింట్లో ఉండేవే. ఆ తర్వాత మన శక్తి షుగర్ కేన్ జ్యూస్, చెరుకు రసము, కొబ్బరి బొండం నీళ్ళు ఇలా కూడా మనము శివయ్యకి అభిషేకం చేసుకోవచ్చు. ఇవన్నీ చేయటం కుదరదు అనుకున్నప్పుడు చిన్న రాగి చెంబుతో మంచి నీళ్లు తీసుకుని మనస్ఫూర్తిగా మన సంకల్పము కోరిక స్వామికి చెప్పుకుని అలా శివయ్యకి అభిషేకం చేసుకోవచ్చు. అఖండ దీపం వెలిగించాలి ఇంట్లో అనుకున్నప్పుడు ఈ విధంగా మట్టి ప్రమిదిలో దీపారాధనకు అన్నీ సిద్ధం చేసుకుని నువ్వుల నూనె అలాగే పెద్ద ఒత్తి వేసుకోవాలండి అఖండ దీపంలో. ఇవన్నీ సిద్ధం చేసుకుని సాయంకాలము ప్రదోష సమయంలో 6 గంటలకి పూజ మొదలు పెట్టాలి. ఏకవత్తితో ముందుగా అఖండ దీపారాధన వెలిగించుకుని ఆ తర్వాత శివపార్వతుల చిత్రపటాన్ని చక్కగా గంధము కుంకుమ బొట్లతో అలంకరించుకుని పూజా మందిరంలోనే పూజ చేసుకుంటున్నారనుకోండి, అక్కడే చక్కగా పూజ చేసుకోవచ్చు. లేదు సపరేట్గా పూజ చేయాలి అనుకున్నప్పుడు ఒక పీటని ఏర్పాటు చేసుకుని పీట పైన బియ్యపిండితో ముగ్గు వేసుకుని ఆ పీట పైన మీరు ఏ విధంగా అన్నీ పెట్టుకోవాలి అనుకుంటారో ఆ విధంగా అన్నీ పెట్టుకుని పూజ మొదలు పెట్టాలి. ముందుగా దీపారాధన, శివపార్వతుల చిత్రపటానికి అటు ఇటు కూడా దీపారాధనకు అన్నీ సిద్ధం చేసుకుని ఏ పని చేయాలన్నా ముందుగా మనము గణపతితో మొదలు పెడతాము. పసుపు గణపతిని చేసి పెట్టుకోవచ్చు, లేదా విగ్రహం ఉంటే విగ్రహం కూడా పెట్టుకోవచ్చు. అలా మనస్ఫూర్తిగా గణపతితో పూజ మొదలు పెట్టాలి. ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని. ముందుగానే ఉదయమే మనము పూజకు కావాల్సినవి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నామనుకోండి, సాయంకాలము హడావిడి ఉండదు. మహాశివరాత్రి రోజు ముఖ్యంగా ఉపవాసము ఒక నమ్మకంతో మనము ఉంటాము. ఉపవాసము ఉండాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా మనము ఆలోచించాల్సింది మన హెల్త్, మన బాడీ సపోర్ట్ చేస్తుందా లేదా. ఎందుకంటే ఆ తర్వాత మనము సఫర్ అవ్వటము, మన వల్ల ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా టెన్షన్ పడటము అది కరెక్ట్ కాదు. కాబట్టి ముందుగా మనము ఓకే ఉండగలుగుతాము అనుకున్నప్పుడు హ్యాపీగా ఉండొచ్చు. లేదనుకోండి మధ్య మధ్యలో పాలు పండ్లు కటిక ఉపవాసము ఉండకుండా అలా కూడా చేయొచ్చు అని పెద్దలు చెప్తూ ఉంటారు. లేదా మీకు తెలిసిన పంతులు గారిని అడిగి ఆ విధంగా కూడా ఫాలో అవ్వండి. అలాగే జాగారము మనము కంప్లీట్గా రాత్రంతా కూడా ఉండలేము. చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళతో ఒక్కొక్కసారి కుదరదు, లేదా హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా కుదరకపోవచ్చు. అట్లీస్ట్ 12 వరకు లేదా 12:20, 12:15, ఎందుకంటే 12 గంటలకి లింగోద్భవం జరుగుతుంది కాబట్టి ఆ సమయంలో మనము ఎలాంటి పూజ చేసినా చేయకపోయినా మనస్ఫూర్తిగా రెండు చేతులతో శివయ్యకి నమస్కారం చేసుకున్నా చాలు అని అంటారు.
శివరాత్రి రోజు సాయంకాలం నుంచి ఆ రాత్రంతా కూడా టెంపుల్స్ అన్నీ ఓపెన్లోనే ఉంటాయండి. ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ చేయరు. 12 గంటల నుంచి అభిషేకాలు అలా రకరకాలుగా పూజలు జరుగుతూనే ఉంటాయి. చాలామంది గుడికి వెళ్ళి కూడా జాగారం ఉంటారు. ఒకవేళ అలా ఉండాలి అనుకుంటే ఈ విధంగా అట్లీస్ట్ మనము 12 తర్వాత కొద్దిసేపు ఉండి ఆ తర్వాత పడుకునేలాగా ప్లాన్ చేసుకోవచ్చు. మనం అందరము ఒక్కొక్క విధంగా పూజ చేసుకుంటాము. అలాగే మన ఇంట్లో ఏ విధంగా ఫాలో అవుతూ ఉంటారో అది మనము కంటిన్యూ చేసుకుంటాము. ఎలా చేసుకున్నా ఫైనల్గా ప్రశాంతంగా తృప్తిగా చేసుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. ఉపవాసము, జాగారము ఇవన్నీ కూడా ముఖ్యంగా మనము దేవుడికి దగ్గరగా ఉండేలాగా, అంటే మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆ శివయ్య మీద ఉండాలి అనేది మెయిన్. మహాశివరాత్రి రోజు మనము చదివే మంత్రాలు, మనం చదివే అష్టోత్తరాలు ఏదైనా కూడా భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా చేసుకోవాలి అని అంటారు. ఒకవేళ మనం ఇవన్నీ చదువుకోలేము అనుకున్నప్పుడు మనసులో ఒకే మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రము 108 సార్లు చెప్పుకుంటూ కూడా స్వామికి పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా ముందుగా గణపతి పూజ చేసుకుని తాంబూలం స్వామికి సమర్పించి నైవేద్యము అలాగే దీపం ధూపం అన్నీ కూడా చూపించి ఆ తర్వాత శివయ్య దగ్గర పూజ మొదలు పెట్టాలి. లింగం ఉందనుకోండి, ఇందాక చెప్పినట్టు చక్కగా అభిషేకాలతో పూజ చేసుకోవాలి. ముఖ్యంగా మహాశివరాత్రి రోజు ప్రదోష సమయంలో అలాగే రాత్రి 12 గంటలకి బిల్వపత్రాలతో విభూదితో మనము ఏ విధంగా భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి అనుకుంటామో ఆ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిది అని అంటారు. బిల్వపత్రాలతో 108 నామాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. లేదా బిల్వపత్రాలతో మాలలాగా చేసి కూడా శివయ్యకి అలంకరించుకోవచ్చు. విభూదితో కూడా అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ నేను మా ఇంట్లో ఏ విధంగా మహాశివరాత్రి పూజ చేశామో ఆ వీడియో ఖచ్చితంగా నేను కమ్యూనిటీలో షేర్ చేస్తాను. ఎవరైనా చూడాలి అనుకుంటే ఒక్కసారి చెక్ చేయండి.
పెద్దవాళ్ళు చాలామంది ఎక్కువగా మహాశివరాత్రి రోజు గుడిలో టైం ఎక్కువగా స్పెండ్ చేస్తారు.
అలాగే గుడిలో జరిగే పూజలు, అభిషేకాలు అక్కడే ఉండి జాగారం చేసుకుని ఉదయము మరొక్క స్వామి దర్శనము, హారతి అంతా కూడా చూసి ఇంటికొచ్చి చక్కగా ఉపవాసం దీక్ష అనేది వదులుతారు. కొంతమంది ఆ రోజు సాయంకాలము అంటే మహాశివరాత్రి నెక్స్ట్ డే ఈవినింగ్ దాకా కూడా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఫాలో అవుతూ ఉంటారు. శివరాత్రి రోజు జాగారం చేసేటప్పుడు ముఖ్యంగా మనము పాటించాల్సినవి ఏదో మనము అందరము కలిసి కబుర్లు చెప్పుకోవటము లేదా ఏదైనా మూవీ పెట్టుకుని చూడటము అలా కాకుండా అలా చేయటం వల్ల ఎలాంటి ఫలితము ఉండదు అని కూడా చెప్తారు. ఆ రోజు జాగారం ఉండాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా శివయ్యకి సంబంధించినవి ఏదైనా చదువుకుంటూ లేదా వీడియో రూపంలో పెట్టుకుని వింటూ చూస్తూ జాగారం ఉంటే చాలా మంచిది అని అంటారు. రాత్రి రోజు ఏ సమయంలో పూజ చేసుకోవాలి, పూజా విధానము, నైవేద్యాలు, ఉపవాసము, దీపారాధన, అలాగే చదవాల్సిన మంత్రాలు, ఇలా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ అందరితో నేను ఈ వీడియో ద్వారా షేర్ చేసుకున్నాను. హోప్ అందరూ లైక్ చేస్తారనుకుంటూ మీకు తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు వీడియో షేర్ చేయటం వల్ల మన ఛానల్ అలాగే మీ అందరి సపోర్టుతో వీడియో కూడా బాగా రీచ్ అయ్యే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అందరి సపోర్ట్, మీ అందరి స్వీట్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలానే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. Thank you.